ఏదైతే రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న కార్యక్రమం. మరి దానిలో భాగంగా ఈ రోజున గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు రావడం, ప్రధానంగా పుష్కరాలతో పాటు రాష్ట్రంలో నెలకొన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఏ కార్పొరేషన్ ఆ కార్పొరేషన్లో ఉన్న నిధుల్ని సమకూర్చుకునే కార్యక్రమం, అంటే వివిధ శాఖల్లో, అది టౌన్ ప్లానింగ్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానివ్వండి, బాకీలు ఏదైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా కలెక్ట్ చేసుకునే విధంగా, సెల్ఫ్ సస్టైన్ అయ్యే విధంగా కార్పొరేషన్స్ అన్నీ కూడా ముందుకు వెళ్ళాలన్నది ఒక ఆలోచనతో రివ్యూ చేయడం కూడా జరుగుతూ ఉంది. అలాగే కొత్తగా రిఫార్మ్స్ ఏదైతే టౌన్ ప్లానింగ్ పరంగా కూడా తీసుకుంటా ఉన్నారో, ప్రజలతోటి అధికారులే నేరుగా చర్చించి ఆ తీసుకుంటున్న నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి, వారి దగ్గర నుంచి ఏమైనా సూచనలు ఉన్నాయన్నది కూడా, అంటే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, ప్రజల నిర్ణయానికి కట్టుబడి ముందుకెళ్ళాలన్నది కాకుండా ఆ నిర్ణయంలో వాళ్ళని కూడా భాగస్వాములు చేసి వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా తీసుకొని, ఇప్పుడే చెప్తా ఉన్నారు ఫైర్ డిపార్ట్మెంట్తో కొన్ని సమస్యలు ఉన్నాయని. తక్షణమే మంత్రి గారు ఆ ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారి ప్రతాప్ గారితో మాట్లాడడం, అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్ అని కూడా సింక్రనైజ్ చేసే విధంగా కార్యక్రమాలు ఏ విధంగా చేయాలన్నది. అంటే మీరు ప్రజలు కూడా గమనించాలి, గతంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్గా ఉన్న మంత్రి ఎవరో కూడా అర్థం కాని పరిస్థితి, వారు ఏం చేశారో కార్యక్రమాలు కూడా మనకు అర్థం కాని పరిస్థితులు. ఎక్కడికైనా వచ్చారనంటే వారి కార్యక్రమాలు కార్పొరేషన్ నుంచి ఎలా ఖర్చు పెట్టాలి అన్నది ఆలోచించేవారు, అంతేగాని కార్పొరేషన్ రాబడిని ఏ విధంగా సృష్టించాలి, అలాగే కార్ కార్పొరేషన్ ఇన్కమ్ని ఏ విధంగా జనరేట్ చేయాలన్నది సమీక్షించే మంత్రులు ఇంతకుముందు మనం చూడాల. ఇప్పుడు ఒక బాధ్యతతోటి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా అందరూ కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. అలాగే ఎంప్లాయీస్ ఏదైతే సచివాలయంలో ఉన్న స్టాఫ్ను కూడా ప్రొడక్టివ్గా వాళ్ళని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి, వారి సేవల్ని ఏ ఏ శాఖకి ఉపయోగించుకోవాలి అన్న దాని మీద కూడా చర్చించడం జరిగింది. తప్పకుండా ఏదైతే కుంభమేళాకు కూడా వెళ్ళడం జరిగింది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళారు, దాన్ని ఏ విధంగా జరిగినాయి అన్నీ కూడా బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నింటిని కూడా అవగాహన చేసుకొని ఈ యొక్క పుష్కరాలతో పుష్కరాలను సమర్థవంతంగా నిర్వహించాలన్న దాని మీద అతి దగ్గరలో కూడా సమీక్ష కూడా నిర్వహించడం జరుగుతుంది అన్నది మంత్రి గారి ద్వారా తెలియజేస్తా ఉన్నాం.